Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎవరిదైతే నేమ్ జే లెటర్తో స్టార్ట్ అవుతుందో సో ఫ్రెండ్స్ వాళ్ళ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రాశిఫలం ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, సంఖ్యాశాస్త్రంలో నెంబర్ వన్ నియమం జే అక్షరం. దీనికి విరుద్ధంగా సూర్యుడు ఒకటవ స్థానానికి అధిపతి గ్రహం. అంతేకాకుండా ఉత్తరాషాఢ నక్షత్రం జే అనే అక్షరానికి యజమాని. దిక్కులలో జే అనే అక్షరం ఉత్తర దిశతో ముడిపడి ఉంది. ఫలితంగా ఈ దశలో జన్మించిన వారు జీవితంలో ఎల్లప్పుడూ ముందుండాలని కోరుకుంటారు. ఇక జే లెటర్ జాతకం వారికి ఇతర వ్యక్తులపై కూడా అధికారం ఉందని పేర్కొంటున్నారు. అలాగే ఫ్రెండ్స్, జే అనేది అదృష్టవంతుడైన మరియు ఆసక్తికరమైన అక్షరాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇక ఫ్రెండ్స్, జనవరి నుండి మే రెండు వేల ఇరవై ఐదు వరకు మీ పనిలో స్థిరత్వాన్ని తీసుకురావచ్చు మరియు మీకు ఉపాధి అవకాశాలు మెరుగుపడవచ్చు. మీ కెరీర్ పరంగా జూన్ నుండి డిసెంబర్ వరకు ఉండే రెండవ సగం మధ్యస్థ ఫలితాలను ఇస్తుంది. మే నుండి డిసెంబర్ వరకు మీరు బలమైన వృత్తిపరమైన ప్రణాళికలను రూపొందించుకోవాలి. జనవరి నుండి మే వరకు మీ ఫలితాలు అద్భుతంగా అయితే ఉంటాయి. అలాగే ఫ్రెండ్స్, మీ వైవాహిక జీవితం విషయానికి వస్తే జనవరి నుండి ఏప్రిల్ వరకు మీరు వైవాహిక ఆనందాన్ని అనుభవించవచ్చు మరియు మీ జీవిత భాగస్వామితో మీ సమయాన్ని ఆస్వాదించవచ్చు. జీవితాంతం గుర్తుండిపోయే జ్ఞాపకాలను సృష్టించుకోవచ్చు. మీరు మీ భాగస్వామితో కనెక్ట్ అవ్వగలరు మరియు దీర్ఘకాలిక సంతృప్తికరమైన వివాహానికి గొప్ప ఉదాహరణను అందించగలరు. మీరు అవివాహితులు అయితే మరియు రెండు వేల ఇరవై ఐదు జనవరి మరియు ఏప్రిల్ మధ్య వివాహం చేసుకోవాలని ప్లాన్ చేస్తే మీరు కూడా అదే ప్రక్రియ ద్వారా వెళ్ళవచ్చు. మీకు మరియు మీ జీవిత భాగస్వామికి ఒకరి గురించి ఒకరు లోతైన జ్ఞానం ఉన్నందున మీరు వైవాహిక జీవితంలో సామరస్యాన్ని చూడవచ్చు. ఇప్పటికే మీకు ప్రేమ సంబంధం ఉంటే అది రెండు వేల ఇరవై ఐదు జనవరి మరియు ఏప్రిల్ మధ్య వివాహం జరగవచ్చు. అయితే మే నుండి డిసెంబర్ వరకు అంతా ఉత్కంఠభరితంగా ఉండకపోవచ్చు. మీ ప్రేమలో ఉంటే మే నుండి డిసెంబర్ వరకు వివాహం వాయిదా వేయడం అవసరం కావచ్చు. అలాగే ఫ్రెండ్స్, మీ ఆర్థిక పరిస్థితులు సముచితంగా ఉంటాయి. కానీ మీరు భరించలేని అదనపు బిల్లులు కూడా మీకు రావచ్చు. కొత్త పెట్టుబడులపై పెద్ద నిర్ణయాలు తీసుకోవడంలో మీరు ఆలస్యం చేయాల్సి రావచ్చు మరియు రెండు వేల ఇరవై ఐదు మే మరియు డిసెంబర్ మధ్య కాలంలో అలా చేయడం మీకు తెలివైన పని కాకపోవచ్చు. ఇక ఫ్రెండ్స్, వీళ్ళకి అంటే జే లెటర్తో ఎవరిదైతే నేమ్ అయితే స్టార్ట్ అవుతుందో సో పరిహారాలు అనేవి చూసినట్లయితే హనుమాన్ చాలీసా రోజు అయితే చదవండి. అలాగే ఎల్లో లేదా రెడ్ కలర్ స్వీట్స్ అయితే చిన్న పిల్లలకి దానం అయితే చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.